ఆర్టీసీ ఉద్యోగులకు ఇచ్చినటువంటి ఏదైతే హామీ ఉందో, మీరు మేనిఫెస్టోలో పెట్టిన హామీ ఏదైతే ఉందో, టీఎస్ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తామని, అదేవిధంగా యూనియన్లను అనుమతిస్తామని, మాకు వేతన సవరణ చేస్తామని ఈ యొక్క ప్రధానమైనటువంటి మూడు డిమాండ్లు దాంట్లో పెట్టడం జరిగినది. మరి అట్టి డిమాండ్ను మీరు పరిష్కరించకపోవడంతో నిరాశ నిస్పృహకు లోనై ఉన్నారు. అదేవిధంగా యూనియన్లు లేకపోవడంతో ఆర్టీసీ యాజమాన్యం నానా రకాలుగా మరి ఆర్టీసీ ఉద్యోగులను హింసించడం జరుగుతున్నది. వాళ్ళను ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళను ట్రాన్స్ఫర్ లేకపోతే రిమూవ్ చేయడం, మరి యూనియన్ లేకపోవడంతో మరి రోజుకు 10 గంటలు పెంచడం, అదేవిధంగా రిక్రూట్మెంట్ లేకపోవడం, అన్యాయం జరిగితే అడిగే వాళ్ళు లేకపోవడం, మరి అదేవిధంగా ఈ రోజు మీరు మహాలక్ష్మి తీసుకొచ్చి ఆర్టీసీని ముందంజలో ఉంచిన, మరి ముందంజలో ఉంచినప్పటికీ కూడా మరి ఆర్టీసీ అధికారులు మహాలక్ష్మి స్కీమ్ డబ్బులు మాకు సరిపోవు, మాకు నగదే కావాలని ఆర్టీసీ ఉద్యోగులపైన రోజు రోజు అన్ని డిపోలలో ఒత్తిడి తీసుకురావడం జరుగుతున్నది. మరి ఫ్రీ టికెట్ కాకుండా మాకు నగదు రావాలని, మరి బస్సు ఫుల్ అయిన తర్వాత ఏ విధంగా తీసుకొస్తారో ఒక్కసారి మీరు దీన్ని గుర్తించుకోవాలని. అందుకని ఇప్పుడు యూనియన్లు ఉంటే అసలు ఏం జరుగుతున్నది చెప్పే విధానం వస్తుంది. మరి ఎండీ గారు మాత్రము ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు ఒక్కటి కూడా పరిష్కారం చేయట్లేదు. అందువల్ల మీరు దాని మీద దయ ఉంచి ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, అదేవిధంగా మాకు ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి కొన్ని ఉన్నాయి, అవి కూడా ఆర్థికమైనటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి కాబట్టి వాటిని మీరు పరిష్కరిస్తే తెలంగాణ ఉన్నంత వరకు, తెలంగాణ ఈ యొక్క ఆర్టీసీ ఉన్నంత వరకు మీ యొక్క పేరు మరి చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఎందుకంటే మరి గెజిట్ కూడా వచ్చింది, గవర్నర్ గారు గెజిట్ ఇచ్చారు. మరి ప్రభుత్వంలో విలీన అపాయింట్మెంట్ డేట్ మాత్రమే మిగిలిపోయింది, దాన్ని వెంటనే మీరు ఇవ్వాలని. మరి ఇప్పటికే మరి నిస్పృహలకు లోనైనారు. మరి అందువల్ల ఈ యొక్క సమస్యలను వెంటనే మీరు పరిష్కరించాలని సందర్భంగా విజ్ఞప్తి.